తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Paper leakage విషయంలో ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందో దాన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు ఉదయం ఏడు గంటలకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వేదికగా విద్యార్థి నిరుద్యోగ మార్చ్ను నిర్వహిస్తున్నాం.
కిందికి కనిపిస్తుంది.
వెంటనే బేషరతుగా ఈ లీకుల విషయంలో ఈ ప్రభుత్వం నైతిక బాధ్యత వహిస్తూ కేసీఆర్ వెంటనే రాజీనామా చేయకపోతే మా ప్రజ మా అందరి తరపు నుంచి ప్రతిఘటన ఎదుర్కోక తప్పదు. ఇందులో ఎవరైతే కారకులు ఉన్నారో tspsc బోర్డు చైర్మన్ అలాగే సెక్రటరీని వెంటనే అరెస్ట్ చేయాలి. ఈ లీకుల వెనక మా ఆరోపణ ఏంటంటే ఎవరో రేణుకా కాదు, ఇంకెవరో కాదు, పెద్ద పెద్ద గవర్నమెంట్లో ఉన్న వ్యక్తులే ఉన్నారు. ఆ వారందరినీ కూడా బయటకు తీసుకొచ్చి అరెస్టు చేయకపోతే మేమందరం కూడా రేపటి రోజున భారీ ఎత్తున బుద్ధి చెప్పకపోతే మేమందరం కూడా ఇదే ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మేము నిరసన తెలియజేయడానికి ఈ నెల ఇరవై నాలుగో తారీఖున శాంతియుతంగా మా యొక్క విద్యార్థి నిరుద్యోగ మార్చి నిర్వహిస్తున్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.